కేటీవీ ఆర్కే న్యూస్ స్వాగతం క్రీడల్లో రాణిస్తే క్రీడాకారులకు ఉన్నత భవిష్యత్తు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముగిసిన డెబ్బై ఎనిమిదవ సౌత్ జోన్ ఇంటర్ స్టేట్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ విజేతలకు ట్రోఫీలు అందజేత క్రీడాకారుల్లో రాణిస్తేనే క్రీడాకారులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ యథో పలికారు గత నాలుగు రోజులుగా నారాయణపురంలోని ఆర్ఎంసీ షటిల్డ్ ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతిష్టాత్మైన యు సన్ సన్రైజర్స్ డెబ్బై ఎనిమిదవ సౌత్ జోన్ ఇంటర్ స్టేట్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలు బుధవారం సాయంత్రం ముగిశాయి ఈ కార్యక్రమంలో దక్షిణాది రాష్ట్రాల్లో క్రీడాకారులు అత్యున్నత ప్రదర్శనలు ఇచ్చారు విజేతలకు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ జనసేన పార్టీ సిటీ ఇన్ఛార్జ్ అతి సత్యనారాయణ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కేతన్ కర్గ ఏపీ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కార్యదర్శి అక్కమ్మ చౌదరి బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం బాలు తదితరులు బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నమూరి రామ్సాయి దీపు తదితరులు హాజరయ్యి దక్షిణ భారతదేశం నుంచి ఏడు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు హాజరై విశేషమైన క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ క్రీడాకారులకు అంకిత భావాన్ని కొనియాడు ఆడుతూ యువతకు క్రమశిక్షణ ఐక్యత పెంపొందించడంలో క్రీడలు ప్రాధాన్యత ఇచ్చాయని చెప్పారు రాజమహేంద్రవరం చెందిన యువ క్రీడాకారులు వ్యక్తిగత ఎదుగుదలకు ఈ సమాజ అభివృద్ధికి క్రీడలపై చురుగ్గా ఆసక్తికరం చూపాలని సూచిస్తూ సత్యనారాయణ గారు మాట్లాడుతూ క్రీడ క్రీడలు పాత్ర చూపారు కష్టపడి విజయం సాధించిన విజేతలకు అభినందించారు నగరాన్ని క్రీడాన్ని తీసుకొచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నిర్వాహకులకు అభినందించారు బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం బ్యాడ్మింటన్ ప్రోత్సహించడం మరియు స్థానిక ప్రతినిధులు పెంపొందించిన అసోసియేషన్ యొక్క నిబంధనను నిబంధనలు పునరుద్ఘటి పునరుద్ఘటిస్తూ పాల్గొన్న వారికి మరియు మద్దతుదారులకి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమం వివిధ రాష్ట్రాలకు షటిల్ బ్యా కోచ్లు క్రీడాకారులకు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ముగిసిన ఫైనల్ మ్యాచ్లో విజేతలకు బహుమతులను పంపిణీ చేశారు అందర్ అదర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ దీపు గారు రాంబాబు గారు సత్యనారాయణ గారు బాలమురళి బాల సుబ్రహ్మణ్యం గారు ఇంకా అదర్ మెంబర్స్ పేరు పేరున వాళ్ళందరినీ నేను చాలా అభినందిస్తున్నాను దాదాపుగా నేను నలభై సంవత్సరాల నుంచి ఈ బ్యాడ్మింటన్లో ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినాం ఇవన్నీ చూడటం జరిగింది ఇలాంటి సంస్థాన్ని నేను ఇంత మట్టికి అరేంజ్మెంట్స్లో చాలా చక్కగా అరేంజ్ చేసి ప్లేయర్స్కి చాలా ఇన్ కన్వీనియంట్గా అకామిడేషన్ మంచి స్టార్ హోటల్స్ అదే విధంగా ఫుడ్ వాళ్ళకి కావాల్సిన విధంగా అరేంజ్మెంట్స్ ఫుడ్ అరేంజ్మెంట్స్ ప్లస్ స్టేడియము చక్కటి ఐదు కోట్లతో ఉన్న స్టేడియము అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ వారు విజయ రాజమండ్రి వచ్చిన దగ్గర నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా వారికి ట్రాన్స్పోర్టు అన్ని సౌకర్యాలు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టెక్నికల్ కమిటీ మెంబర్సు ఇవి అన్నీ కలిసి సౌత్ జోన్ని చాలా చక్కగా నిర్వహించారు ఈ టోర్నమెంటు చాలా ఎప్రిషియేట్ చేయాలి అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చిన ఆడియన్స్ కూడా చాలా చక్కగా ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయటం ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఈ ప్లేయర్స్ని బాగా ఎంకరేజ్ చేసి ప్రెస్లో రాయటము రాజమండ్రిలో ఫ్యూచర్లో ఇంకా ఏదైనా మంచి టోర్నమెంట్ చేయాలనే అభిప్రాయం ఆర్గనైజింగ్ కమిటీ వారిని నేను రిక్వెస్ట్ చేయటం జరిగింది ఇప్పుడే కమిషనర్ గారు కూడా వచ్చి డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్లో పార్టిసిపేట్ చేశారు ఎమ్మెల్యే గారిని ప్లస్ ఈ ఆర్గనైజింగ్ కమిటీ వారు అందరిని కూడా ఫ్యూచర్లో ఎందుకంటే ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ చాలా ఫేమస్ అండి ఇక్కడ నుంచే పుల్లల గోపీచంద్ మిస్సెస్ పీవీవి లక్ష్మి ఫస్ట్ ఒలింపియన్ అట్లాంటా కి వెళ్ళడం జరిగింది నైన్టీన్ నైన్టీ సిక్స్ ఒలింపిక్స్లో అట్లాంటాలో ఇండియా నుంచి ఫస్ట్ ఉమెన్ పీవీవీ లక్ష్మి రాజమండ్రి అమ్మాయి అదేవిధంగా వాళ్ళ సిస్టర్ పీవీ శారదా కూడా రాజమండ్రి నుంచే ఇంటర్నేషనల్ ప్లేయర్ అయ్యడం జరిగింది ఇది కాకుండా రీసెంట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో సాయి సాత్విక్ చాలామంది చూశారు చివరి నిమిషంలో మనం మెడల్ మిస్ అవ్వడం జరిగింది అదే కృష్ణ కృష్ణప్రసాద్ అని ఇన్కమ్ లో ఉన్నాడు చెన్నైలో ఇప్పుడు రాబోయే రోజుల్లో జూనియర్ ప్లేయర్స్ మోహిత్ గో గో గోహాటి అకాడమీకి సెలెక్ట్ అయ్యి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలో ఉంది అదేవిధంగా मुमिरशेख इस्वतेजा इस्वतेजा बार्गो बार अलगे नविया का नविया का मध्यमिता दौड़ यौ, जित यौन यौनक सांरे तो सेवेंटी ए साउथ जोन इंटर बैडमिंटन चैंपियनशिप ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారు మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ కేటాయించడంతో ముందు మా అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ సార్కి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం అదేవిధంగా ఈ టోర్నమెంటు ఒక సిక్స్ మంత్స్ ముందు కేటాయించడం జరిగింది దానిలో భాగంగా మా ఎమ్మెల్యే గారైన ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ టోర్నమెంట్ ఈ విధంగా చేయాలి మా ఈస్ట్ గోదావరి అసోసియేషన్ కేటాయించు రాజమండ్రి చేయాలని చెప్పగానే ఆయన దగ్గరుండి ప్రతిరోజు అలాగే మన అనుసి మన సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు కూడా ప్రతిరోజు ఇద్దరు కూడా డైలీ రివ్యూస్ పెట్టి ఈ టోర్నమెంట్ని డే బై డే ఏ విధంగా జరగాలి అకామిడేషన్ ఏ విధంగా ఇవ్వాలి ట్రాన్స్పోర్ట్ వేసే విధంగా ఇవ్వాలి ఫుడ్ ఏ విధంగా పెట్టాలి ఇలాంటి విషయాలన్నీ కూడా రివ్యూ చేసి ఒక షార్ట్ ప్రిపేర్ చేసి ఎమ్మెల్యే ఆయన ఉన్న బిజీలో కూడా ఎవ్రీ డే లాస్ట్ వన్ వీక్ వన్ వీక్ వన్ అవర్ రివ్యూ పెట్టుకుని మాతో రోజు చూసి దీని రెండు వందల క్రీడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఎయిర్పోర్ట్ లో దిగిన కానించి రైల్వే స్టేషన్ లో దిగిన కానించి వాళ్ళు అకామిడేట్ అయ్యేదాకా అకామిడేట్ అయ్యి మళ్ళీ స్టేడియం వచ్చేదాకా ప్రతి విషయాన్ని మానిటరింగ్ చేసి ఆఖరికైనా బాత్రూమ్స్ స్మెల్ అయ్యి వస్తున్నాయి లేదా ఆయన పర్సనల్గా విజిట్ చేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి టోర్నమెంట్ని ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి మా వెనకాల ధైర్యంగా నిలబడి మాకు మమ్మల్ని లండెన్ ప్రోత్సహించారు విధంగా ఇక్కడికి సుమారు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు ప్లస్ వాళ్ళతో తల్లిదండ్రులు చాలా మంది వచ్చారు మేము ప్రతి ఒక్కరు యాక్చువల్గా టోర్నమెంట్ అంటే క్రీడాకారులకే వసతులు కల్పించగలుగుతాం కానీ రాజమండ్రి అంటే ఫుడ్ పెడతారు బాగా ఆతిథ్యం ఇస్తారని ఒక ఇదిలో పేరెంట్స్ ప్రతి పేరెంట్ కూడా లేదనకుండా మేము అకామిడేషన్ ఇచ్చాం అదే విధంగా ఫుడ్ కూడా పెట్టాం ఎక్కడా కూడా తెలియ యాక్చువల్ యాక్చువల్గా పెట్టాలంటే ఒక ఎన్వీ కర్రీ డే టైం పెడతారు నైట్ టైం పెడతారు కానీ మా ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు వచ్చిన రాజమండ్రిలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రెండు రకాల ప్రతి రోజు కూడా రెండు రకాల ఎన్వి ఐటమ్స్ మేము భోజనం పెట్టండి మటన్ దమ్ బిర్యానీ చూసా పెట్టగలి ఇదంతా చేయడానికి ఏంటంటే నాకు అన్నదమ్ముల్లో నిలబడి నా అసోసియేషన్లో మెంబర్స్ వీళ్ళందరూ నా వెనకాల సపోర్ట్ చేసి నన్ను నేను ఎప్పుడు నన్ను ప్రోత్సహించేదానికి ప్రోత్సహించారు అదే విధంగా ఇక్కడ ఉన్న ప్రెస్ మీడియా వాళ్ళు వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఏ టోర్నమెంట్ జరిగినా దేశం పది నలుమూలకే దిశగా మీరు సపోర్ట్ చేస్తూ వార్తల్ని బయటికి తీసుకెళ్తారు మీ అందరికి కూడా మా అవిశ్వేషం తరఫున పేరు పేరున ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఏ ఫంక్షన్ జరిగినా జరుగుతాయి ఏదైనా మా అశేషన్ తరపు నుంచి కానీ మా కమిటీ మామూలు కానీ ఏదైనా చిన్న తప్పు జరుగుంటే మీ అందరి ద్వారా క్షమించమని కోరుతున్నాం మీ అందరూ మాకు సపోర్ట్ చేసి ఇలాంటి గవర్నమెంట్లు చేయడానికి ఎంకరేజ్ చేస్తే దీంట్లో బయట నుంచి గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే వేరే ఒదికు నుంచి ఎక్కడి నుంచి రాస్తారు ఇది ఎప్లేటెడ్ బాడీ ఫ్రెండ్స్ అందరూ తల లక్ష్య వేసుకుని తెలిసిన ఫ్రెండ్స్లో మా వ్యాపారస్తుల ఎవరైనా తల ఇది అడిగి ఈ టోర్నమెంట్ చేసాం తప్ప మేము ఎవరి దగ్గర నుంచి కూడా అఫీషియల్గా అవుతే ఎక్కడి నుంచి డబ్బు రాదు ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారకమైన ప్రతి ప్రతి ఒక్కరికి దీంట్లో కోచెస్ రాయమండ్రిలో ఉన్న కోచెస్ భద్రం రుద్ర విజయ్ ప్రతి అంటే నేను ఎవరైనా ఒక పేరు మర్చిపోయినా క్షమించండి ప్రతి ప్రతి రోజు కూడా ఈ ఫైవ్ డేస్ కూడా పండగ లాగా ఇంట్లో ఫంక్షన్ లాగా మా అసోసియేషన్కి వెనకాలను నిలబెట్టి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేసాం థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఏదైనా మ్యాక్స్ సన్రైజ్ వారి డెబ్బై ఎనిమిదవ సౌత్ జోన్ స్టేట్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ ఎనిమిదవ తారీఖు నుంచి ఈరోజు వరకు ఆహ్లాదంగా బ్రహ్మాండంగా జరిగింది దీనికి సంబంధించి మా ఎమ్మెల్యే శ్రీ వాసు గారు ఎప్పుడైతే ఆర్గనైజ్ సెక్రటరీ అయిన బాలు వచ్చి మా దగ్గరికి వచ్చి ఇలాగా చేస్తున్నాం ఇది స్టేట్ జోన్కి సంబంధించింది స్టేట్ ఛాంపియన్కి సంబంధించింది దీనికి మా స్టేట్ సెక్రటరీ అయిన అంకం చౌదరి గారు మంచి ప్రోత్సాహంతో మనం తెచ్చుకున్నాం గత ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఇప్పటివరకు కూడా రాలేదు రాజమండ్రికి ఈ సౌత్ జోన్ అటువంటిది మేము తీసుకొచ్చాం అని చెప్పగానే ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చాలా ప్రిస్టేజీగా తీసుకుని ఎవరికి ఏ విధమైన వచ్చిన ప్లేయర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అలాగే చూడ్డానికి వచ్చిన గెస్ట్ కానీ ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఈ నాలుగు రోజులు బ్రహ్మాండంగా చేసాం దీని అందరికీ కారణం ఏంటంటే మా ఆర్గనైజ్ కమిటీ ఈ కమిటీకి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అంతేకాదు ఏ చిన్న విషయం కూడా అసలు ఏదో మేము చాలా గేమ్స్ చూసినాం అన్ని చూసాం ఇంత పెద్ద టోర్నమెంట్ జరిగినప్పుడు ఏదో చిన్న చిన్న విషయాలు జరుగుతాయి అటువంటి చిన్న విషయాలు కూడా జరగకుండా అందరూ అన్ని విధాల అన్ని రా ఏడు సుమారు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చారు ఏడు రాష్ట్రాలు వచ్చిన వాళ్ళు కూడా ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఈ కోఆపరేషన్ చేసుకున్నారు చాలా బాగా జరిగింది దీని అంతటికి కూడా కారణం ఏంటంటే మా ఈ సంబంధించిన టెక్నికల్ టీం వాళ్ళు ఎంపీస్ కానీయండి మొత్తం మా అంకన్ చౌదరి గారు కానివ్వండి ఆర్గనైజ్ సెక్రటరీ బాలసుబ్రహ్మణ్యం గారు కానీ మా ఆర్గనైజర్ సంబంధించిన అందరూ కూడా ఇక్కడ లోకల్ ఉన్న ఎప్పుడూ కూడా లోకల్లో సెటిల్ గవర్నమెంట్ అని మాకు బాగా కోఆపరేషన్ చేసి కోచెస్ భద్రం కానీ విజయ్ కానీ రుద్ర కానీ వీళ్ళందరూ కూడా దేని నేటు ఇదే పనిగా చేసి చాలా బ్రహ్మాండంగా జరిగింది అంతేగా అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం అదేవిధంగా పాత్రికా మిత్రులకు కూడా మీరు ప్రతి రోజు కూడా వచ్చి మీరు కూడా ఏ రోజు ఎవరు గెలుస్తున్నారో అన్ని కూడా మీరు బాగా సహాయపడాలి మీరు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ